Bodhan sub collector Vikas Raj Banswada మొదలుకొని బోధన్ వరకు మంజీరా నదిని ఇసుక మాఫియా భారీ యంత్రాలతో తోడిస్తున్నారు. అధికార పార్టీ అండదండలతో దొరికిన కాడికల్లా ఇసుక త్రవ్విస్తూ కోట్లు గడిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి, పోతంగల్, కొడిచర్ల, సుంకిని, కల్లూరు, మంజీరా నదిలో ఇసుక మాఫియా చెలరేగిపోతుంది. ఈ విషయంలో రెవెన్యూ శాఖ, ముఖ్యంగా పోలీస్ శాఖ పట్టింపు లేకపోవడంతో ఇసుక మాఫియా దందా మూడు ట్రాక్టర్లు ఆరు టిప్పర్లుగా వర్ధిల్లుతుంది. ఏ శాఖకు ఎంత ముడుపులు ఇవన్నీ ఇచ్చి అక్రమ ఇసుక దందాకు తెరలేపారు. ఈ విషయంపై కొంతమంది రైతులు బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ రాజుకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడంతో ఆయన స్పందించారు. సబ్ కలెక్టర్ స్థానిక రెవెన్యూ అధికారులు కానీ ముఖ్యంగా కోటగిరి మండల పోలీస్ శాఖ భారీ ఎత్తున ముడుపులు మామూలు మత్తులో ఉంటూ ఇసుక అక్రమ దందా అరికట్టలేకపోతున్నారని రైతులు ఫిర్యాదు చేశారు. సబ్ కలెక్టర్ వికాస్ కోటగిరి, పోతంగల్ మండలాల్లో ఎక్కడెక్కడ అక్రమ ఇసుక దందా జరుగుతుందో రైతులను అడిగి తెలుసుకున్నారు. అక్రమ ఇసుక దందాపై ఉక్కుపాదం వేయడానికి గురువారం రాత్రి నుంచి ప్రత్యేక బృందాలకు ఏర్పాటు చేయడం జరుగుతుందని రైతులకు సబ్ కలెక్టర్ హామీ ఇచ్చారు. ఎక్కడైనా ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమ ఇసుక దందా జరిగితే ఆ ప్రాంత సంబంధిత అధికారులకు పై చర్యలు తీసుకుంటామని సందర్భంగా సబ్ కలెక్టర్ హెచ్చరించారు. గురువారం సాయంత్రం హంగార్గా మంజీరా నదిలో జరుగుతున్న ముఖ్యంగా కోడిచ్రాల గ్రామంలో కల్లూరు రోడ్డుకు అక్రమ ఇసుక డంపులు కుప్పలు గత కొన్ని రోజుల క్రితం తహసీల్దార్ ఎంఆర్ఓ చేసిన ఇసుక త్రవ్వకాలను ఆగడం లేదు. పదిహేను టైలర్ లారీలు ఇసుక నింపుకుని ప్రతిరోజు వెళ్తున్నాయి. ఈ మంజీరా పర్యాటక ప్రాంతంలో అక్రమంగా ఇసుక మాఫియా రవాణా మహారాష్ట్ర తరలిస్తున్నారని రైతుల ఫిర్యాదు మేరకు ఇసుక కుప్పలు టైం లొకేషన్తో ఉండడం వల్ల సబ్ కలెక్టర్ వికాస్ రాజ్ ఈ రోజు ఐదు గంటల మందిర నదిలో అక్రమ ఇసుక తరలిస్తున్న వ్యక్తులను కఠినంగా చర్యలు తీసుకుంటామన్నారు.
అక్కడ ఇది కొడిచెర్ల దగ్గర
లైట్ కొంచెం.
కొద్దిగా ముందుకు రండి. లాగిన్ ఐడి ఉంది మన దగ్గర, వేరే పర్సన్కి కూడా యూజ్ చేయవచ్చు. నేను ఎంపీడీఓ గారితో మాట్లాడుతున్నాను. సరే, ఏ ఏ- ఎక్కడెక్కడ ఇది?
జల్లపల్లి అండ్ కారేగా, సారీ సారీ.
ఆహా.